ఫ్యామిలీ ఒక టచ్ ఉన్న ప్రొడ్యూసర్, మీ బ్యానర్ నుంచి ఇంత రక్తపాతం ఉన్న సినిమా బహుశా రాలేదేమో.
అంటే సొసైటీలో ఇప్పుడు బ్లాక్ బస్టర్స్ అవుతున్న సినిమాలన్నీ ఎలాంటివో ప్రేక్షకులకు నచ్చుతున్నాయి, చూస్తున్నాం కదా. వాళ్ళ దారిలోకి రాలేదనుకో మేము మా దారి వెతుక్కోవాల్సి వస్తుంది. అందుకే వాళ్ళ దారిలో డైరెక్టర్ చెప్పిన రూట్లో మేము వచ్చేస్తున్నాం.
అంటే ట్రెండ్ ఫాలో అవ్వాల్సింది అంటారు ఎంత పెద్ద ప్రొడ్యూసర్ అయినా సరే.
ట్రెండ్ని ఫాలో అవ్వలేదనుకో మనం వెనకబడిపోతాం కాబట్టి ట్రెండ్ ఎలా ఉంటే దాన్ని చూసి ఫాలో అవ్వాలి.
సార్ రవి గారు, మీ
అరే టైం ఉందిరా బాబు, ఆగు.
ప్రేమలో యుద్ధం, యుద్ధంతో రొమాన్స్, చాలా క్వైట్ ఆపోజిట్ క్యాప్షన్ పెట్టుకుని వచ్చారు మీరు. ఎలా సాధ్యమైంది సార్ ప్రేమలో యుద్ధం చూపించడం, యుద్ధాన్ని ప్రేమలో మార్చడం?
రెండు ఒకటే సార్, నాకు తెలిసే రెండు ఒకటే. ప్రేమలోనే చాలా పెద్ద యుద్ధం ఉంది. ప్రతి యుద్ధం వెనకాల ఒక ప్రేమ ఉంటుంది. కాబట్టి ఆ రెండు ఒకటే అని నేను బిలీవ్ చేస్తాను. మేబీ అందుకే అది ఆ రెండు ఉన్నట్టున్నాయి లోపల.
మీరు ఒక ఫ్యాన్ బాయ్గా విజయ్ గారి దగ్గరికి వెళ్ళి ఉంటారు అంతే కదా. ఫస్ట్ సిట్టింగ్ విజయ్ గారితో కథ చెప్పినప్పుడు, కథ అయిపోయిన తర్వాత ఆయన ఫస్ట్ ఫీలింగ్ ఏంటి, ఫస్ట్ ఆయన చెప్పిన మాట ఏంటి?
అది actually very personal thing sir, very personal space. ఆయన మాటల్లో చెప్పలేదు ఇమ్మీడియట్గా, కాసేపు he lived in that character. చెప్తున్నప్పుడే, ఆయన వింటున్నప్పుడే ఆయన క్యారెక్టర్లా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశారు. అంటే ఫస్ట్లో ఇలా నాట్ చేస్తున్న మనిషి తర్వాత నేను చెప్తున్న సీన్కి రియాక్ట్ అవ్వడం స్టార్ట్ చేశారు, క్యారెక్టర్లా రియాక్ట్ అవ్వడం స్టార్ట్ చేశారు. నేను అక్కడి నుంచి ఎంజాయ్ చేయడం మొదలుపెట్టా నేరేషన్ని. ముందు కొంచెం నాకు నెమ్మదిగా స్టార్ట్ అయినా కానీ ఆయన ఎంజాయ్ చేసే తీరుకి నాలో ఎనర్జీ పెరిగింది, కొంచెం నేరేషన్ కొంచెం బెటర్ అయింది. అంతా అయిన తర్వాత కాసేపు ఆయన సైలెంట్ ఉన్నారు. ఆ తర్వాత చాలాసేపు మాట్లాడుకున్నాం కానీ but I enjoyed that silence. ఆ కాసేపు ఆ సైలెన్స్లో నేను నాకు కావాల్సిన మాటలు ఎత్తుక్కున్నాను. సో అది that is the beautiful moments.
ఇప్పుడు రౌడీ జనార్దన్ అన్నది ఇప్పటివరకు దాచగలిగారు మీరు, కానీ ఇదివరకే అలా బయటకు వచ్చేసిన తర్వాత అరే ఫ్రెష్ మూమెంట్ మనం ఇవ్వలేకపోతాం.
అది వేరే ఎవరైనా చేసి ఉంటే బాధపడేవాడినేమో, రాజుగారు చేసేసరికి కొంచెం సారే చెప్పారు కాబట్టి కొంచెం అఫీషియల్గా చెప్పినట్టే అనిపించింది. బయట ఎవరైనా చేసి ఉంటే కొంచెం ఎక్కువ కంగారు పడి ఉండేవాడిని. కొంచెం అఫీషియల్గానే అనౌన్స్ చేశారు అనిపించింది. బట్ ఇమీడియట్గా తొందరగా ఇవ్వాలనుకున్నాం, కొంచెం షూట్లో పడి కొంచెం లేట్ చేసాం. యాక్చువల్లీ నాకు ముహూర్తం జరగడానికి ముందే ఈ వీడియో ఇచ్చి ఆ తర్వాత షూట్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం.
బట్ అప్పుడు కుదరలా, కొంచెం ఇమీడియట్గా షూట్కి వెళ్ళాలనుకోవటం, తర్వాత షూట్ హడావుడిలో పడిపోయి ఇప్పుడు కొంచెం లేట్ అయింది. కానీ మొత్తం మీద ఇప్పటికి కూడా అసలు రౌడీ జనార్దన్ అంటే ఏంటో అర్థమైంది అని నా ఉద్దేశం.
విజయ్ దేవరకొండ ఆయన నోట్లోంచి ఈస్ట్ గోదావరి స్లాంగ్ వస్తున్నప్పుడు ఫస్ట్ విజువల్ మీ కళ్ళలోనే పడి ఉంటుంది. అది ఎలా అనిపించింది సార్? ఎంత బ్యూటీగా అది మలచగలిగారు ఆయన?
అది ఒక్క రోజులో జరిగింది కదా సార్, ఇద్దరం కలిసి మొదలుపెట్టాం కదా. ప్రతి అక్షరం ప్రతి పదం ఇద్దరం కూర్చొని మాట్లాడుకొని, హీఈస్ టూ పర్టికులర్, నేను ఎలా మాట్లాడానో అలాగే రావాలి అని ఆయన చాలా పర్టికులర్ ఉన్నారు మొదటి నుంచి.
ఇవ్వండి.
రాజుగారు కానీ విజయ్ గారు కానీ ఒక అక్షరం కూడా వేరేలా రావడానికి ఒప్పుకోవట్లేదు. దానివల్ల నేను కొంచెం ఎక్కువ డిస్కస్ చేసి ఆయన ఎక్కువ నేర్చుకొని, బట్ మీరు అన్నట్టు బ్యూటిఫుల్ మూమెంట్ ఏంటంటే there is a scene సినిమాలో 8 minutes కంటిన్యూస్గా మాట్లాడే సీన్ ఉంది. ఫస్ట్ డే అదే షూట్, మరి ముందు వర్క్షాప్ అయింది, అన్నీ అయ్యాయి, ఆయన బాగా మాట్లాడుతున్నారు, ఎగ్జైటెడ్ ఉన్నాను. బట్ షూట్కి ఒక రోజు ముందే వెళ్ళాం మేము, మహారాష్ట్రలో షూట్ చేసాం. ఒకరోజు ముందే ఆయన సెట్కి మేము అక్కడ వర్క్ చేస్తున్నాం, ఇంకా రేపటికి వచ్చి అక్కడ ఏ లొకేషన్లో అయితే షూట్ చేస్తున్నామో అక్కడ కూర్చొని ఆయన డైలాగ్స్ చెప్పడం మొదలుపెట్టారు. సో ఆ మూమెంట్ అంటే నేను ముందు ఎంత వర్క్షాప్ చేసినా కానీ ఆ మూమెంట్ వింటున్నప్పుడు నాకు షూట్ కంటే ముందు రోజే అది బాగా అనిపించింది, చాలా కాన్ఫిడెంట్గా అనిపించింది. I'm enjoying ఇప్పుడు ఏమైతే జరుగుతుందో.
రాజుగారు, అంటే ఇందాక మీరు అన్నారు కదా ట్రెండ్ ఫాలో అవ్వాల్సిందే మేము తప్పదని చెప్పి, సో వైలెన్స్ గురించి. బట్ మీ సినిమాలో ఇప్పుడు వరకు జరగని రెండు జరిగినాయి. ఇందులో జనరల్గా ఫ్యాన్ వార్స్కి వీటికి కొంచెం దూరంగా ఉంటారు మీరు. ఒక ఫ్యాన్ వార్ ట్రిగర్ అయ్యే డైలాగ్ ఒకటి ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు వాడిన పదం ఒకటి జనరల్గా చాలా డిస్కషన్ జరుగుతుంది, ఏంటి ఇంత ఈజీగా వాడేస్తున్నారు ఆ పదం అని చెప్పి. మామూలుగా అయితే అడిగేవాడిని కదా, మీ డైరెక్టర్ని కూడా డైలాగ్ చెప్పమంటే ఆ ఒక్క పదం చెప్పడానికి ఇబ్బంది పడ్డాడు ఆయన. మరి ఏంటి సార్ మరి మీరు దానికి ఏం చెప్పగలుగుతారు?
సో
అంటే రాసిన ఆయనే ఇబ్బంది పడే డైలాగులు
అంటే ఇక్కడ ఆయన నోటి నుంచి అలా చెప్పడము ఇష్టపడిపోయి ఉండొచ్చు. సినిమా క్యారెక్టర్ని బట్టి బిహేవ్ చేస్తారు కాబట్టి సినిమా క్యారెక్టర్ బట్టి చెప్పుంటాడు. ఇంకా రవి చెప్తే బాగుంటుంది దానికి.
సార్ నేను చదువుకున్న మనిషిని, ఇక్కడ ఇంతమంది యంగ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళని రెచ్చగొట్టడానికి నేను ఏదైనా మాట్లాడచ్చు, కానీ నేను అది కరెక్ట్ కాదని నాకు తెలుసు. అలాగే మీడియా ఉన్నారు, ఇంతమంది ముందు అలాంటి పదం యూజ్ చేయకూడదు అనే సంస్కారం ఉంది. కానీ ఆ పాత్ర మనకి కర్ర పట్టుకున్నోడే ఎన్ని బూతులు మాట్లాడతాడో తెలుసు, కత్తి పట్టుకున్నాడు ఒళ్ళంతా రక్తం పూసుకున్నాడు, అంతకంటే పద్ధతిగా ఎలా మాట్లాడతాడు అనేది అర్థం కాల.
అంటే అంటే జనరల్గా మీరు చాలా రెస్పాన్సిబుల్గా నేను చెప్తే ఇక్కడ అందరూ మిస్గైడ్ అవుతారని అన్నారు కదా, కానీ రవికిరణ్ గారి కంటే కూడా సినిమా అనేది ఇంకా పవర్ఫుల్ ఇన్ఫ్లుయెన్సర్ కదా.
లేదు సార్, అది ఇప్పుడు ఆ పాత్ర ఇప్పుడు దేశం కోసం పోరాడే పాత్ర అనుకోండి సార్, ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అప్పుడు అలాంటి మనిషి ఇలాంటి పదాలు మాట్లాడితే అది కరెక్ట్ ఏమోనని వీళ్ళందరూ తీసుకోవడం వేరు. ఆ మనిషి ఎలా ఉన్నాడో చూశారు కదా, అలాంటి పాత్రని ఆ పాత్రని ఆ పాత్రలాగే చూడాలని నా ఉద్దేశం.
ఓకే. అండ్ ఇంకొకటి, విజయ్ గారి సినిమాల్లో జనరల్గా స్లాంగ్ విషయంలో కొద్దిగా మిక్స్డ్ రియాక్షన్స్ వస్తూ ఉంటాయి ప్రతిసారి. కొంచెం ఆయన వేరే స్లాంగ్ వస్తూ ఉంటుందని చెప్పి దానికి ఎలాంటి కేర్ తీసుకున్నారు?
అదే తెలంగాణ స్లాంగ్ వస్తుందని
తెలంగాణ స్లాంగ్ అని కాదు సార్,
ఎక్కువ మటుకు అంటే హైదరాబాద్ బేస్డ్ కదా విజయ్, అలా మాట్లాడతాడు.
కొంచెం సాఫ్ట్ టైప్ ఆఫ్, అంటే ఏ క్యారెక్టర్లో అయినా సరే వేరే స్లాంగ్గా కనిపిస్తూ ఉంటారు ఆయన. సో దానికి ఎలాంటి కేర్ తీసుకున్నారు?
చాలా కేర్ తీసుకున్నారు సార్ మొదటి నుంచి. నాకంటే కూడా ఆయన ఎక్కువ కేర్ తీసుకున్నారు. అది అంటే ముందు వాటి గురించి కాదు, నేను నేరేషన్ ఇచ్చినప్పుడే నేను ఒక పర్టికులర్ యాసలో ఆయనకి నేరేషన్ ఇచ్చాను. ఆయనకి అది నచ్చింది, రాజుగారికి కూడా అదే నచ్చింది. మొదటి నుంచి కథ ఎంత బాగుందో ఇది కూడా అంత బాగుంది, నీ డైలాగ్స్లో ఉన్న యాస అంత బాగుంది, దాన్ని అస్సలు లూజ్ అవ్వకూడదు మనం, ఈ విషయంలో వెరీ పర్టికులర్ ఉండాలి నువ్వు అని రాజుగారు నాకు అదే చెప్పారు, విజయ్ గారు కూడా అదే చెప్పారు. సో ఆయన నుంచి ఎక్కువ Interest ఉంది కాబట్టి, శ్రద్ధ ఉంది కాబట్టి అది ట్రాన్స్లేట్ అవుతుంది స్క్రీన్ పైన.
Effort.
మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాము ఆయన అలా మాట్లాడుతుంటే. It is so accurate. ఇప్పుడే చెప్పడం కొంచెం అర్లీ కానీ, బట్ నేను అక్కడ పుట్టి పెరిగినోడిని. ఎవరైనా యాస వేరేలా మాట్లాడితే నాకు తెలిసిపోతూ ఉంటుంది, ఎబ్బెట్టుగా అనిపిస్తుంది, కొంచెం ఎక్కిరించినట్టు అనిపిస్తుంది.
Okay,
కానీ ఆయన మాట్లాడుతుంటే చాలా బాగుంది వినడానికి.
nice sir. Shirish గారు సార్, మామూలుగా ఇండస్ట్రీకి ఆల్మోస్ట్ కింగ్ అంటారు ఆయన, దిల్ రాజు కాబట్టి కింగ్ అంటారు.
అదే ఒకప్పుడు.
బట్ <laughs> సార్ ఎప్పుడు మీరు అంతే, ఇప్పుడు కొత్తగా తగ్గేదే ఉండదు. బట్ సంక్రాంతి వస్తుందంటే శిరీష్ గారే కింగ్ నైజాంలో. సో సంక్రాంతి 5 సినిమాల్లో 4 సినిమాలు మీరే చేస్తున్నారు సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను చెప్పాక మీరు, నేను అయిపోయాక మీరు మాట్లాడారు.
No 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 no, నేను ముందే మీకు చెప్పాను, ఓన్లీ రౌడీ జనార్దన గురించి మాట్లాడాను. నెక్స్ట్.
రాజుగారు బేసిక్గా ఇప్పుడు గ్లిమ్స్ కోసము స్పెషల్ బడ్జెట్ పెడుతున్నారు, ఒక ఇంప్రెషన్ కోసం అంటున్నారు. మీరు కూడా ఇప్పుడు చెప్పారు ఇంత బడ్జెటా అనే షాక్ అయ్యాను. మీరు ఓపెన్గా చెప్తారు కాబట్టి అడుగుతున్నా, అసలు ఏంటి ఎంత బడ్జెట్ అయింది, ఎంత ఈ విజువల్స్ అచీవ్ చేయడానికి వెళ్ళింది?
అంటే విజువల్కు ఖర్చు ఒక రోజు ఖర్చే, ఒక రోజు షూటింగ్కు మాకు ఎంతైతే స్పెండ్ చేస్తాం అంతే. సో జనరల్గా దానికి మేము చాలా ఆలోచిస్తాము, ఏంటి రవి ఒక రోజు నాకు షూటింగ్ పెరుగుతుంది అంటే రవి వచ్చి నన్ను చాలా సింపుల్గా కన్విన్స్ చేసింది, వైట్ షాట్ ఉంది కదా సార్, ఆ సినిమాలో షాటే అదే వాడుతున్నాను, అంతకుముందు మట్టుకే హాఫ్ డే షూట్ దీనికోసం స్పెండ్ చేస్తున్నాను, అది సినిమాలో వాడే షాటే.
సో బడ్జెట్ అదే మీరు ఓపెన్గా చెప్తారు కాబట్టి గ్లిమ్స్.
ఒకరోజు కలెక్షన్, ఒకరోజు ఎక్స్పెండిచర్ అన్నాను కదా, ఈ సినిమా ఎన్ని రోజులు తీస్తే అందులో ఒక రోజు ఎక్స్పెండిచర్.
రవి గారు హాయ్ అండి. మీ ఫస్ట్ ఫిలిం రిలీజ్ అయ్యి చాలా ఇయర్స్ అవుతుంది. మధ్యలో మీరు షో రన్నర్గా అదే రైటర్గా చేశారు, బట్ చాలా గ్యాప్ ఉండింది మీకు. అందరు బేసిక్గా చెప్తారు గ్యాప్ తీసుకోలేదు వచ్చిందని. ఏంటి ఈ ఈ ఈ ఈ ఈ స్టోరీతో కూడా మీరు ఎక్కువ ట్రావెల్ అయ్యారని విన్నాం. చాలా ఇయర్స్ నుంచి రౌడీ జనార్దన్ రౌడీ జనార్దన్ అని చెప్తున్నారు ఇండస్ట్రీలో కూడా మీ గురించి. సో ఎప్పటి నుంచి ట్రావెల్ అయ్యారు? ఈ గ్యాప్ ఎందుకు, ఇంత గ్యాప్ తీసుకోవడానికి రీజన్ ఏంటి?
ఇది గ్యాప్ తర్వాత రావట్లేదు సార్, నా మొదటి సినిమా కొంచెం తొందరగా వచ్చింది.
<laughs> అలా ఫీల్ అవుతారా?
నిజంగా నేను అది సినిమా అనుకుని మొదలు పెట్టలా. నేను ఒక వెబ్ సిరీస్ తీద్దాము, దాని నుంచి వర్క్ నేర్చుకుందాము, ఆ తర్వాత ఈ కథ చెప్పాలి అని ఉంది. అనుకోకుండా అది బాగా వచ్చిందని అందరూ కలిసి దాన్ని, నా టీం అందరూ కలిసి దాన్ని సినిమా చేశారు. సో టెక్నికల్లీ ఇది నా ఫస్ట్ సినిమా, అది యాక్సిడెంట్. సో దీనికి నేను ఇంకా నేర్చుకోవాలి అని అనుకున్నానండి. ఎక్కువ టైం ఎందుకు తీసుకున్నానంటే ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనిపించింది. రైటింగ్లో కానీ మేకింగ్లో కానీ చాలా తెలుసుకోవాలి. ఫస్ట్ సినిమా అయిన వెంటనే అర్థమైంది నాకు ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది, తెలుసుకోవాల్సింది చాలా ఉందని. అండ్ ఈ క్యారెక్టర్తో మీరు అన్నట్టు నేను చాలా రోజులు జర్నీ చేశాను, ఇయర్స్, 5 ఇయర్స్ నుంచి ఈ కథ మీదే ఉన్నాను, ఈ క్యారెక్టర్తోనే ఉన్నాను. ఇంకా మధ్యలో అశోకవనం చేశాను, కానీ నేను అశోకవనం డైరెక్ట్ చేయకపోవడానికి కారణం కూడా ఇదే. ఇదే నా నెక్స్ట్ సినిమా అవ్వాలి అని దానికి వేరే డైరెక్టర్ని అనుకున్నాం. బట్ కొంచెం టైం పెట్టాల్సి వచ్చింది అశోకవనంకి. కానీ మిగిలిన టైం మొత్తం ఈ 6 ఏళ్లలో ఒక సంవత్సరం అశోకవనంకి పక్కన పెడితే 5 ఏళ్ళు ఈ కథ మీద ఉన్నాను.
ఎస్పెషల్ గ్లిమ్స్ అయితే చాలా బాగుందండి. All the best. And one question, వీడి గారు ఎగ్జైట్ అయిన పాయింట్ ఏంటి? లైక్ ఈ క్యారెక్టరైజేషనా, లేదంటే స్టోరీయా, లేదంటే స్లాంగ్ ఎక్కువ ఎగ్జైట్ అయింది మీరు చెప్పినప్పుడు?
Everything sir, everything, everything. మొదటి లైన్ నుంచే ఆయనలో ఎగ్జైట్మెంట్ చూశాను. క్లైమాక్స్ పూర్తయిన తర్వాత లాస్ట్ డైలాగ్ చెప్పినప్పుడు కూడా అదే ఎగ్జైట్మెంట్ చూశాను. అంటే నాకు తెలిసి మేబీ ఆయన ఆన్సర్ చేయాలి, నాకు తెలిసి ఆయనకు మొత్తం నచ్చింది. It's not just the character, not the యాస, ఇంకా చాలా ఉంది చూడాల్సింది. It's not just this blood and fire, ఇంకా చాలా ఎమోషన్ ఉంది, సోల్ ఉంది, అవన్నీ ఎక్కువ ఆయనకి ఇష్టం. అండ్ it's very personal అని ఆయనకి తెలుసు, అది ఆయనకి ఎక్కువ కనెక్ట్.
కిరణ్, 5 ఇయర్స్ ఈ స్టోరీతో ట్రావెల్ అయ్యి అన్నారు కదా, ఒక రచయితకి మామూలుగా అన్ని సంవత్సరాలు క్యారీ చేస్తే ప్రేమ ఎక్కువైపోద్ది రాసుకున్న ప్రతి సన్నివేశం మీద, సందర్భం మీద. సో ఎంతవరకు స్ట్రిక్ట్గా ఉండగలిగారు రాసుకున్న ప్రతి సన్నివేశాన్ని, రాసుకున్న ప్రతి డైలాగ్ని సినిమాలో పెట్టడానికి కుదరకపోవచ్చు చాలాసార్లు. సో ఆ విషయంలో ఎంతవరకు స్ట్రిక్ట్గా ఉన్నారు?
అంటే రైటింగ్ దగ్గరే
దానికి 2 ఏళ్ళ నుంచి మేము వర్క్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి ప్రతి ఒక్కటి జాగ్రత్తగా రవి టీం, నేను, సో అందరం ఎప్పటికప్పుడు అది చెక్ చేసుకుంటూ బెస్ట్ సినిమా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఆయన 5 ఇయర్స్ నుంచి మోస్తున్నది స్క్రీన్ మీదకి ఎలా తీసుకురావాలనే ఓల్డ్ టీం ప్రయత్నం.
సార్ రాజు గారు, సరే
అంటే రైటింగ్ దగ్గరే రైటర్ అయిపోతాడు కదా సార్. డైరెక్టర్ వచ్చిన తర్వాత కొంచెం బ్రూటల్గా ఏది అవసరం ఏది అవసరం లేదు అనేది డిస్కస్ చేసుకుని ముందుకెళ్తాం. ఆ లవ్ క్యారెక్టర్ మీద, కథ మీద తప్ప సీన్స్ మీద, డైలాగ్స్ మీద కాదు.
సార్ డైరెక్టర్ గారు, సార్ విలను ఎవరు అనేది అందరూ ఎదురు చూస్తున్నారు. ఎవరు ఉండొచ్చు అండి విలను వీడికి?
ఇలాంటి వీడియోతో అనౌన్స్ చేస్తాం సార్ ఆయన్ని కూడా. ఆయన కోసం కూడా ఒక స్పెషల్ గ్లిమ్స్ ఉంది.
సర్ప్రైజ్ ఉండొచ్చా?
ఈసారి లీక్ వద్దని రాజుగారికి కూడా చెప్పాను నేను.
సమ్ సర్ప్రైజ్ ఉండొచ్చా
ఉండదు సార్, డెఫినెట్గా ఉండొచ్చు.
సార్? రాజుగారు, సార్ రాజుగారు చెప్పండి సార్, కొంచెం సర్ప్రైజ్ ఉండొచ్చా విలను?
నా డైరెక్టర్ చెప్పాడుగా సర్ప్రైజ్ అని.
మీరు చెప్పేస్తారు సార్.
రాజుగారు
అదిదా సర్ప్రైజ్.
ఇప్పుడు విజయ్ క్యాలిబర్కి, కెపాసిటీకి, తన ఫ్యాన్ బేస్కి తగ్గ సినిమా చేయట్లేదని కొంచెం అసంతృప్తి ఫ్యాన్స్లో ఉంది. వాళ్ళ ఆకలిని ఈ సినిమా ఎంతవరకు తీరుస్తుంది సార్ Rowdy Janardhan?
Full meals. So అంటే బేసిక్గా చెప్పాను కదా, ఎప్పుడూ ఒక హీరోకి తను చెయ్యని క్యారెక్టర్లో ఇమిడినప్పుడు మనం సినిమా చూసేటప్పుడు అది మనం కొత్తగా ఫీల్ అవుతాం. Not only fans, ఫ్యాన్స్కి డబుల్ మీల్స్ అవుతుంది, మనకు ఫుల్ మీల్స్ అవుతుంది. సో ప్రేక్షకుడిగా మనం ఆ సినిమాని ఆస్వాదిస్తాం. అదే రౌడీ జనార్దన.
సార్ రాజు గారు,
రాజుగారు, కుర్రాడు కొత్తగా ఉన్నాడు, కొంచెం చిన్నగా ఉన్నాడు, మరి ఎక్కువ బడ్జెట్ అంటున్నారు, చూసుకున్నారా నిన్ను?
58 సినిమాలు తీసి 12 మంది డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేసిన మాకు తెలియదా?
సార్ ఇంతకు ముందు కూడా ఇలాగే అన్నారు మీరు, అంటే ఇంతకు ముందు కూడా ఇలాగే అన్నారు, అందుకని కొద్దిగా చూసుకుంటున్నారా లేదు.
ఇంతకుముందు ఇంత భారీ సినిమా ఏ కొత్త డైరెక్టర్ చేతిలో పెట్టలేదుగా.
సార్ రాజు గారు,
అంటే 58లో ఎన్నో అద్భుతాలు కూడా క్రియేట్ చేశాంగా. ఇప్పుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు లాంటిది ఒక చిన్న సినిమా తీసిన డైరెక్టరే కదా. సో వాళ్ళు ఎప్పుడైతే కథ చెప్తారో వాళ్ళు ఎంత మట్టుకు ఇన్వాల్వ్ అయ్యి చేశారనే దాని మీదే రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చే వరకు నేనేం మాట్లాడట్లేదు. నేను ఇప్పుడు మేము అద్భుతాలు వాళ్ళు మీసాలంటే కూడా వద్దురా బాబు, మార్నింగ్ షో వరకు ఆగండి అంటున్నాం. మాకు ఆ క్లారిటీ ఉంది, ఆయన తీయగలుగుతాడు.
డైరెక్టర్ గారు, ఇప్పుడు ఈస్ట్ గోదావరి బ్యాక్డ్రాప్ అని చెప్పారు కదా, 80s backdrop. మరి మీరు మలయాళం వాళ్ళని తీసుకొస్తే వాళ్ళన్నీ ఈస్ట్ గోదావరి బ్యాక్డ్రాప్ ఆ యాంబియన్స్ అవన్నీ తీసుకురాగలరా?
నేనున్నాను కదా సార్ గోదావరి నుంచి, గోదావరి నుంచి నేనున్నాను.
అవును, మీరున్న వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాలి కదా.
లేదు సార్, వాళ్ళు నాకు చాలా ఇష్టమైన టెక్నీషియన్స్, చాలా గొప్ప టెక్నీషియన్స్. ఆ టెక్నీషియన్స్ యూనివర్సల్ సార్, వాళ్ళు ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు కాదు. ఈస్ట్ గోదావరి సినిమా అంటే ఈస్ట్ గోదావరి నుంచి ఒక సినిమాటోగ్రఫీని తీసుకురావాలంటే చాలా కష్టం. నాకేంటంటే ముఖ్యంగా మా సినిమాటోగ్రఫర్ ఆయన ప్రేమం తీశారు. నేను ఫస్ట్ ఫిల్మ్ ఎలా తీసానో చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. ఆయన ఫ్రేమ్స్ ఎలా పెట్టుకొని నేర్చుకొని ఎలా తీయాలి అని డిస్కస్ చేసి సినిమా తీశాను. సో ఈసారి అవకాశం కుదిరింది కాబట్టి రాజుగారిని అడిగి ఆయన్ని డైరెక్ట్గా వెళ్ళి కలిసి, ఆయన కథ చాలా నచ్చింది. ఇప్పటివరకు ఆయన ఎప్పుడు Telugu సినిమాలు చాలానే కథలు విన్నారు ఆయన, బట్ ఫార్చునేట్లీ ఈ కథ నచ్చి ఆయన ఫస్ట్ టైం Telugu కి వస్తున్నారు. అలాగే మిగతా టెక్నీషియన్స్ కూడా there universal వాళ్ళకి.
కానీ మన ఇవన్నీ నువ్వు నోట్ చేసుకొని మార్నింగ్ షో అయ్యాక మళ్ళీ సక్సెస్ మీట్ పెట్టినప్పుడు అడగాల్సిన క్వశ్చన్స్ ఇప్పుడు అడుగుతున్నావు.
సరే, ఇప్పుడు శిరీష్ గారిని ఎందుకు మాట్లాడనివ్వట్లేదు మీరు? శిరీష్ గారిని అసలు మాట్లాడనివ్వట్లేదు ఎందుకు? మళ్ళీ ఏదైనా మళ్ళీ
నేను మాట్లాడితేనే దాంట్లోకి వెళ్ళి ఏం వెతుకుదామని ట్రై చేస్తున్నావు నువ్వు, నాకు తెలియదా?
సార్ డైరెక్టర్ గారు, సార్ మీ ఫస్ట్ సినిమా రాజావారు రాణివారు కానీ, తర్వాత అశోక్ వనంలో అర్జున్ కళ్యాణం మీ రైటింగ్ కానీ చాలా సాఫ్ట్ రైటింగు, మంచి కాఫీ తాగుతున్న ఫీల్ అయితే వస్తుంది. ఇది ఇన్బిల్టా? మీలో ఉన్న ఇన్బిల్ట్ ఇదేనా స్టోరీ? ఇది ఒరిజినలా?
లేదు సార్, ఈ కథలో కూడా అలాంటి సెన్సిబుల్ రైటింగ్ ఉంటుంది ఖచ్చితంగా. ఆ లేయర్ కూడా ఉంది, అది కూడా మీరు తొందరలోనే చూస్తారు. అది ఎక్కడ మిస్ కాకుండానే చూసుకున్నాను, ఎమోషన్ ఎక్కడ మిస్ కాదు. అది ఇందాక నేను అన్నట్టు it's not just the blood and fire, చాలా ఎమోషన్ సోల్ కూడా ఉంది. అది next, it is too early to reveal.
రాజుగారు, ఫస్టే కమిట్మెంట్ ఉందండి, వీడితో 2 సినిమాలు, ఒకటి ఫ్యామిలీ సినిమా, ఒకటి మాస్ యాక్షన్ సినిమా అని.
లేదు, ముందు అనుకోలేదు. పోతే ఆ సినిమా జరుగుతున్నప్పుడే ఈ కథ నాకు రవి చెప్పడం జరిగింది. ఆ సినిమా ఓకే అయిన తర్వాతనో షూటింగ్ మధ్యలోనో గుర్తులేదు కానీ అప్పుడే చెప్పాడు. అప్పుడు 3.5 అవర్స్ నాకు ఈ కథ నరేషన్ ఇచ్చాడు. సో అప్పుడే విజువల్గా ఇందాక ఎవరు అడిగారు కదా, అంత డీటెయిల్గా నరేషన్ ఇచ్చాడు నాకు. ఇచ్చినప్పుడే ఈ క్యారెక్టర్ కానీ ఆ బ్యాక్డ్రాప్ కానీ అందులో ఉన్న ఎమోషన్స్, ఇప్పుడు ఆ కత్తి నేనే నెత్తురు నాదే యుద్ధం నాతోనే, దాంట్లోనే కథ ఉంది.
2026 డిసెంబర్లో రిలీజ్ చేయాలంటే ఇంకా 1 ఇయర్ మీకు షూటింగు, పోస్ట్ ప్రొడక్షన్ అంతా ఉంది.
ఇప్పుడు అంత అలాగే ఉంది కదా.
అంత టైం ఎందుకు తీసుకుంటున్నారు?
ప్రతి ఒక సినిమాని ఇప్పుడు అదే ఆ బ్యాక్డ్రాప్లో ఇందాక ఇంతమంది టెక్నీషియన్స్తో ప్రాపర్గా ప్రేక్షకులకు ఇవ్వడానికి టైం పడుతుంది. ఇంకా ఇలాంటి సినిమా
రాజుగారు, ఈ గ్లిమ్స్ చూసిన తర్వాత నాని ప్యారడైజ్కి సిమిలారిటీస్ కొంచెం షేడ్స్ కలిసినట్టున్నాయి, అదేమంటారు?
సంబంధం లేదు, అసలు సంబంధం లేదు. ఇది వేరే 1980s బ్యాక్డ్రాప్లో ఈస్ట్ గోదావరిలో జరిగే కథ, సింపుల్.
రాజుగారు, అంటే ఈ సినిమా అయినాక ఇంకో సినిమా చేస్తారా, ప్యారలల్గా ఇంకో సినిమా ఏమైనా స్టార్ట్ చేస్తారా మీరు?
అంటే అర్థం కాల.
అంటే ఇప్పుడు ఎల్లమ్మ ఏవేవో అన్నీ ఉన్నాయి కదా ఆల్రెడీ,
2026లో 6 సినిమాలు వచ్చేలాగా ప్లాన్ చేసుకున్నాం.
రాజుగారు, రాజుగారు,
ఎస్విసి నుంచి 2026లో 6 ఫిలిమ్స్.
రిలీజ్ అవుతున్నాయా?
ఎస్,
ఓకే, అంటే షూటింగ్లో ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం.
రాజుగారు
అన్నీ ఒకటి ఒకటి చెప్తాను.
సార్, రాజుగారు సార్, ఫస్ట్లీ ఇందా
సార్, సంక్రాంతి బరిలో మనం ఏమైనా ఉన్నామా? సంక్రాంతి బరిలో మనం ఏమైనా ఉన్నామా?
27 సంక్రాంతిరా?
ఆహా, 26.
26 సంక్రాంతి 2 వారాల్లో ఉంటే సినిమా అనౌన్స్ కాదా ఇప్పటి వరకు?
నేను అన్నది మీరు డిస్ట్రిబ్యూషన్ అది ఉంది కదా,
అవన్నీ జరుగుతూ ఉంటాయి, అది వేరే.
అదే అడుగుతున్నాను నేను. ఉన్నామా మనం ఆ బరిలో?
రౌడీ జనార్దన టాపిక్ మాట్లాడదాం, అది కాదు.
రాజుగారు, రాజుగారు
శిరీష్ గారికి ఏమంటే చెప్తారు పోనీ.
శిరీష్ గారు నోటి మీద ప్లాస్టర్ వేసేసారు సార్. రాజుగారు
అంటే మీరు ఏ దాని మీద అయితే ఉన్నామో దాన్ని మనం ప్రేక్షకుల్లోకి తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేయకపోతే, ఒక నిమిషం నేను కంప్లీట్ చేస్తాను.
సార్, ఒకటి నిజమే మీరు అన్నది ఏంటంటే సినిమాని తీసుకెళ్ళాలి, మేము సెలబ్రిటీ. ఇప్పుడు ఒక రాజుగారు లాంటి రేర్ సెలబ్రిటీ బయటకు వచ్చినప్పుడు ఆయన చుట్టూ జరిగేవి కూడా తీసుకెళ్ళాలి, అవి కూడా మా పనే కదా,
అది నేను దానికోసం సపరేట్గా ప్రెస్ మీట్ పెడతా, రేపే పిలుస్తా.
మీరు పెట్టరు కదా అప్పుడు. సరే రాజుగారు, ఎనీవేస్ ఒకటి ఇందాక నేను చెప్పడం స్కిప్ అయ్యా.
గ్లిమ్స్ చాలా బాగుంది and we're rooting for your comeback. అసలు ఇందులో క్వశ్చనే లేదు. మీరు కూడా చాలా ఓపెన్గా ఫెయిల్యూర్స్ గురించి అవి చాలా ఓపెన్గా మాట్లాడుతున్నారు కాబట్టి వన్ థింగ్ ఏంటంటే అన్కండిషనల్గా మీ కంబ్యాక్ గురించి మాట్లాడుతున్నారు. బట్ ఒకే ఒక క్వశ్చన్ ఏంటంటే 2025లో మీరు కొంచెం పాజ్ చేశారు ప్రొడక్షన్ కూడా, ఏంటి మిస్టేక్స్ జరుగుతున్నాయని చెప్పి పాజ్ చేశారు. ఇండస్ట్రీలో కూడా అందరికీ చెప్పే మాట, అందరికీ తెలియని మాట ఏం కదా, రాజుగారి పని అయిపోయిందని చెప్పి అంటున్నారు. బట్ 2026లో మీ కంబ్యాక్ ఎలా ఉండబోతుంది?
అక్కడ ఉందిగా, అదే చెప్పాను కదా నేను.
అంటే ఒక సినిమా డిఫైన్ చేయదు కదా.
మీరు అడిగిన దానికే ఇప్పుడు వేరో లేదో అంటారు, ఏది నాకు అవసరం లేదు, అక్కడే ఉంది. అది విజయ్ కోసం రాసుకున్న డైలాగ్నే నాకు చూపించిన రోజు చెప్పారు, రైట్ టైంలో నా కోసం రాసినట్టుంది ఆ డైలాగ్ అని.
అదే.
ఏదైనా ఇక్కడ సక్సెస్ ఫెయిల్యూర్స్ని మేము welcome చేసేవాళ్ళం. 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ఉన్నప్పుడు ఇక్కడ నిలబడాలి అంటే మేము సక్సెస్ డెలివరీ చేయాలి. మా పని ఏంటి, మంచి డైరెక్టర్ చెప్పిన కథను మాకు మా జడ్జిమెంట్తో సెలెక్ట్ చేసుకొని దానికి కావాల్సిన అరేంజ్ చేసి ప్రేక్షకుల దగ్గరికి సినిమా తీసుకెళ్ళడం మా డ్యూటీ. అలాగే 58 ఫిలిమ్స్ కంప్లీట్ చేసాం. 100 ఫిలిమ్స్ తొందరలోనే ఆ నంబర్ కూడా ఇక్కడే చూస్తాము. 100 ఫిలిమ్స్ కంప్లీట్ చేసి ఇందులో కూడా ఆ 70